నమో వెంకటేశాయ. నిడమర్రు వెంకటాపురం దేవుడైన బాల వెంకటేశ్వర స్వామి ఆయన మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే సేవ చేసుకుంటున్నామండి. ఎన్నో గుళ్ళు తిరిగాము. మా అబ్బాయి 2007లో పెళ్ళయింది. మా పాపకి పిల్లలు లేరు. మా అబ్బాయికి 11లో పెళ్ళయింది, పిల్లలు లేరు. ఇంకెన్ని తిరిగి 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 ఇసుకొచ్చి ఇంకా భగవంతుడు మనకు పిల్లలు లేరేమో అనుకునే టైంలో మా అబ్బాయికి ఒక పెద్ద ముసలాయనలా కాపాడి, ఒరే బండి ఆపరా అన్నాడంట. బండి ఆపేటప్పటికి నీ ఇంటి ముందు వెంకన్న బాబుని పెట్టుకుని అక్కడక్కడ తిరుగుతున్నావంటే 12 వారాలు భోజనాలు పెట్టమన్నారంటండి. సుమారు 12-13 సంవత్సరాలు అవుద్దండి. పెట్టమనేటప్పటికి నా ఆనందం ఎక్కువైపోయి 20 మందికి 30 మందికి మొదలెట్టానండి. అలాగా 7 నెలలు 8 నెలలు పెట్టేశానండి. అందులోకి మా చెల్లెలు, అక్క నువ్వు ఎందుకు భోజనం పెట్టుకుంటున్నావో నాకు తెలియదు, నాకు మగపిల్లలు కావాలి అందండి. దానికి మగపిల్లలు పుట్టారు. పుట్టేటప్పటికి ఇంకా అలాగ అలాగ అఖండం అయిపోయి 13 సంవత్సరాలు బట్టి 2000 మంది 3000 మంది ఇప్పుడు మా కొల్లేరు తిరుమల అయిందండి. మాకు ఎంతో ఆనందంగా ఉందండి. వాళ్ళు ఇలా తరెత్తడం అండి. ఇలాగా మా వెంకటబాబు గుళ్ళకి బోల్డు మంది వచ్చి, అమ్మ నువ్వు దాన్ని పెడితే పిల్లలు పుట్టారంట, మాకు కూడా దాన్ని పెట్టించమ్మ అంటే ఎంతమందో నీళ్ళు వేసుకున్నారంటే. మగపిల్లలు కావాలన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టేవారండి, బిడ్డలు కావాలన్న వాళ్ళు బిడ్డలు ఇచ్చారండి, పెళ్లిళ్ళు అవ్వాలన్న వాళ్ళు పెళ్లిళ్ళు ఇచ్చారండి. ఎన్నో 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 ఇవాళ కలక వైకుంఠం అయిపోయి, అమ్మ నువ్వేం చేసావు చెప్పమ్మా, ఏంటమ్మా ఈ ఊరు మార్చేంటమ్మా, ఈ ఊరు ఏంటంటే మా నిడమర్రు వెంకన్నబాబు ఎంత సత్యం చూపించి.